పిఎసిఎస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన అయితి సింహాచలం పెందుర్తి తాండ్రపాపారాయుడు కళ్యాణ మండపం నందు భారీ జనసమూహం నడుమ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. ఇచ్చిన మాట ప్రకారం అందరి సహకారంతో ఈ పదవి ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని, మా వంతుగా చివరి వరకు శక్తి వచనం లేకుండా అభివృద్ధి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కోన తాతారావు, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్లు రామునాయుడు, సీనియర్ నాయకులు వేగ దివాకర్, గవర కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు కొరుపోలు రామానాయుడు, కరకదేముడు, సేనాపతి సోమశేఖర్, డిపిఎల్ నాయుడు, కంచిపాటి మధు, పిన్నింటి పార్వతి, ఆర్ఎస్ నాయుడు, రాపర్తి కిషోర్, గొలవిల్లి రమణ, పరిశివ, పెందుర్తి మండలం ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెందుర్తి శాసనసభ్యులు నాకు సోదర సమానులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి, నేడు ప్రమాణ స్వీకారం చేసిన పెందుర్తి పిఎసిఎస్ చైర్మన్ అయితి సింహాచలం గారికి, బీజేపీ కన్వీనర్ గారు గొర్రె రమణ గారికి, వేగి కలిసి మిత్రులు, ఆయన స్వతహాగా ఇప్పుడు తనతో పాటు తనతో పనిచేస్తున్నటువంటి విధేయులను కానీ లేదంటే తనతో ఫాలో అవుతున్నటువంటి వ్యక్తుల్ని వారు అంచెలంచెలుగా ఎదగాలనే ఆలోచనతో, ఎదగడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఆలోచన, తపన ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే నాకు బాగా ఆయనతో కలిసి పనిచేస్తున్నాను కనుక. అంతేవిధంగా పోరాటం నా నియోజకవర్గంలో నా పార్టీ జెండా మోసినటువంటి మనుషులకి వారి గౌరవం లభించకపోతే నాకెందుకు ఈ గౌరవం అనేటువంటి వ్యక్తి. ఉదాహరణ చెప్తాం, ఆయన చెప్పినటువంటి విధంగా ఎక్కడైనా ఏదైనా పని జరగకపోతే వెంటనే అధికారి పైన ఒకరోజు దాదాపు 6-7 నెలల పూట ప్రభుత్వం ఏదో కొన్ని కార్యక్రమాలు దాంట్లో నిర్దేశించినటువంటిది ఆయన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక మాట చెప్తే, ప్రజలకు ఉపయోగపడే మాట చెప్తే ఆ పని చేయలేదని గణమైన నాకు అక్కర్లేదని 7-8 నెలల పాటు వదిలేసుకున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే అనుకున్నటువంటిది అనుకున్నట్టు జరగాలని, అది దాని స్వార్థం గురించి కాదు, తను ఎన్నుకున్నటువంటి తను శాసనసభ్యుడు గెలిపించినటువంటి కార్యకర్తలు కావచ్చు, విధేయులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వారి సంక్షేమాన్ని కట్టుబడే మనిషి కనుక ఒక మంచి మనిషికి ఇవాళ ఈ పదవి ఇవ్వాలని అయితే సింహాచలం ఆయన. ఆయన ఒరిజినల్గా కమ్యూనిటీ బేస్డ్ యాదవ్ కమ్యూనిటీకి ఇవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చారు. యాదవ్ కమ్యూనిటీ బేస్ ఇంకోటి కూడా ఉంది, లంకెలపాలెం పిఎస్లో వారు ఇంకా ఇంకొక సామాజిక వర్గానికి ఇవ్వాలి ఇక్కడ యాదవ్ కమ్యూనిటీకి ఇచ్చినప్పుడు. కానీ అనుకోని పరిస్థితుల్లో అక్కడ నేను పిఎస్సి సభ్యునిగా మళ్ళీ ఆయనే ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. లంకెలపాలెం పిఎస్సికి కూడా ఇద్దరిని ఒకే సమాజం ఎట్లా ఈ పెద్ద కాన్స్టిట్యున్సీలో ఎక్కువ అత్యధిక సంఖ్యలో జనాభా ఉన్నటువంటి
అంతమొందించాం. మళ్ళీ ఎవరికి అవకాశం లేకుండా రేపు స్థానిక సంస్థల్లో కానీ ఇతరత్ర ఏ ఎలక్షన్ వచ్చినా మనం గెలవాలి అంటే ముగ్గురు కలిసికట్టుగానే ఉంటేనే ఆ ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం గుర్తెరిగి పనిచేయాలి. తప్పకుండా మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఈ అర్బన్లో ఎప్పటికీ 93 నుంచి 98 వార్డుల వరకు మనకున్న ఈ అర్బన్లో ఇప్పుడు 135 కోట్లు తెచ్చాం. ఇంకా నిన్న మొన్న టెండర్లకు వెళ్ళి ఒక 40 కోట్లు ఉన్నాయి. ఇంకొక 6 నెలలు సంవత్సరం తిరిగేసరికి మీ వీధుల్లో ఎక్కడ రోడ్డు లేదు, డ్రైన్ లేదు అని మీరు అడిగించుకోకుండా మీ అందరికీ కూడా అన్ని విధాల వసతులు, మీ పార్కులు కానీ టెంపుల్స్ కానీ ఇతరత్ర అన్నీ కూడా బ్రహ్మాండంగా చేసి మీతో శభాష్ అనిపించుకునే కార్యక్రమాలు చేస్తామని కూడా మీకు మాటిస్తా ఉన్నాం. మరి ఇది కాకుండా మళ్ళీ రేపు సండే విఎంఆర్డిఏతో 4 రోడ్లు ఇస్తా ఉన్నాం. 78 కోట్లతో రేపు సండే 3వ తారీఖున భూమి పూజ కార్యక్రమం కూడా తలపెట్టాం. నిరంతరం ప్రజల అవసరాల కోసం ప్రజల ఇబ్బందుల్నే మా ఇబ్బందులుగా భావించి కార్యక్రమాలను తీసుకుని ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా మా టీం అంతా కూడా 3 పార్టీలు కానీ ఇక్కడ కూర్చున్న నాయకులు కానీ అహర్నిశలు కూడా ప్రజల మన్ననలు పొందడానికే పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అయితి సింహాచలం అనే వ్యక్తి ఒక వెనకబడిన బీసీ కులానికి చెందిన యాదవ్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా ఎంతో కులం పట్ల మక్కువతో ఎంతో కష్టపడి పైకొచ్చిన వ్యక్తి. చిన్నప్పటి నుంచి దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నా, కష్టపడి ఎంతో శ్రమతో కూడుకున్న పని ఎక్కడ కూడా 20 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక్క తప్పడడుగు కూడా వేయకుండా ఒక్కరితో కూడా ఏలెత్తి చూపించుకోకుండా బతికాడు. భవిష్యత్తులో కూడా ప్రజాసేవే పరమావధిగా పనిచేస్తాడన్న సంపూర్ణ విశ్వాసం నాకుంది. మీ అందరూ కూడా ఏ విధంగా పిఎస్సిఎస్లో మీకు ఉపయోగపడేవి ఉంటాయి, ఏ కార్యక్రమాలు ఉంటాయి. గత సంవత్సరం మరి 13 కోట్ల 70 లక్షల రూపాయల తాలూకా లోన్లు ఇచ్చినట్టున్నారు. ఈసారి నీ టైంలో అది రెట్టింపుకు పైనే అవ్వాలి తప్ప తగ్గకూడదని కూడా మా సింహాచలాన్ని కోరుతా ఉన్నాను. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను కానీ మా తాతారావు గారు కానీ నీకు అండదండలుగా ఉంటాం. తాతారావు గారు మీరు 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 మనం మనం పరంపరమే కాబట్టి జాగ్రత్తగా పనిచేయించుకో. తప్పకుండా ప్రజలను మన్ననలు పొందేలాగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది నేను ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నాడని అనుకోలేదు. ఏదో ఒక వెళ్ళి 10 నిమిషాలు ఉండి పలవాడలో నాకు జనరల్ బాడీ మీటింగ్ ఉంది, 10 నిమిషాలు ఉండి ఏదన్నా మంచి సేవ చేసే కార్యక్రమం, సేవ చేసే పదవి ఏదన్నా నాకు ఇవ్వు అని అడిగాడు. ఏ రోజు దీనికి ముందు ఎన్నో పదవులు మేము ఇచ్చినప్పటికీ కూడా ఏ రోజు నా దగ్గరకు వచ్చి అన్నా నన్ను నాకేమీ రాలేదని అడగల. కానీ సమర్థత, చేయగలిగిన సత్తా, చేయాలన్న మంచి ఆలోచన ఉన్న వ్యక్తి కాబట్టి సింహాచలం ఇప్పుడు నువ్వు ఎంత చేయాలంటే అంత చేయొచ్చు ప్రజలకి. నీ సమర్థత, నీ సామర్థ్యం ప్రజలకి, ఎందుకంటే కూర్చో, నీకు తోడు నేనున్నాను, కోన తాతారావు గారు ఉన్నారు. నువ్వు ఎంతమందికి లోన్లు తీసుకొచ్చినా, ఎంతమందికి ఏది ఇవ్వాలన్నా కోన తాతారావు గారు మన సొంత మనిషి. జిల్లా అంతా ఆయనకు ఒక ఎత్తు, పెందుర్తి ఒక ఎత్తు, అంతేనండి. తాతారావు గారు నాకు అత్యంత ఆప్తుడు కాబట్టి మీరు 3 పిఎస్సిల్లో కూడా బాబ్జీ గారికి కూడా చెప్తాను, లంకెలపాలెం ఆయిందే, ఇక్కడ మా అయితే సింహాచలానికి చెప్తున్నాను. మిగతా చోట్ల సభ్యులు ఎవరికి పిఎస్సి తీసుకుంటే వాళ్ళే డైరెక్ట్ పిఎస్సి మెంబర్స్ని కూడా ఆ పార్టీ తీసుకుంది. సబ్బవరం పిఎస్సిఎస్ చైర్మన్ కానీ సభ్యులు కానీ తెలుగుదేశమే. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి బాబ్జీ గారు ఒక సభ్యుడు నాకు ఇవ్వన్నా అంటే అలాగే అని చెప్పి రెండో మాట కూడా మాట్లాడకుండా అవతారానికి ఇక్కడ అవకాశం కూడా ఇచ్చాం. ఎందుకు ఈ పోద్ఘాతం అంతా చెప్తా ఉన్నామంటే 3 పార్టీలు కూడా కలిసిమెలిసి పనిచేయాలా, ప్రజల అవసరాలకు తగ్గట్టుగా పనిచేయాలా, ప్రజల మన్ననలు పొందాలా. మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏదన్నా ప్రభుత్వ కార్యక్రమం తీసుకుని ఊర్లోకి వెళ్ళినప్పుడు మనకు బ్రహ్మాండంగా హారతులు పట్టాలా, పూల వర్షం కురిపించాలి కానీ తిట్ల వర్షం కురిపించకూడదు. తిట్ల వర్షం కురిపించకుండా పనిచేస్తేనే రాజకీయ నాయకుడికి మనుగడ ఉంటుందని కూడా నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ విధంగా మనం పనిచేద్దాం. సమర్థులైన వ్యక్తుల చేతిలో సమర్థవంతమైన కార్యక్రమాలు పెట్టుకుంటూ పోతా ఉన్నాం. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా పదవులు ఉన్నాయి. అవి కూడా కష్టపడ్డ ప్రతి వారికి అవకాశం ఉంటుంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేనలో మొన్న బీజేపీ వాళ్ళు వచ్చారు. రామనాయుడు నన్ను మొహాటంగా అడగలేక వాళ్ళ జిల్లా అధ్యక్షుడిని తీసుకుని వచ్చాడు. సార్ మాకు అన్యాయం జరుగుతుంది అని. ఏమీ అన్యాయం జరగదు రామనాయుడు. రాబోయే రోజుల్లో ఇప్పుడే మొదలైంది నామినేటెడ్ పోస్టులు. రాబోయే రోజుల్లో బీజేపీది ఎప్పుడు మాకు పెద్ద అన్న పాత్రే. నరేంద్ర మోడీ గారు వల్ల చాలా స్కీములు రన్ అవుతున్నాయి కాబట్టి బీజేపీని ఎక్కడా తక్కువ చూసి ప్రసక్తి లేదు. రేపు నిన్న కూడా బీజేపీ తరఫున మాట్లాడింది నేనే. ఇవాళ నామినేషన్లు వేస్తా ఉన్నారు స్టాండింగ్ కమిటీకి. బీజేపీకి 1 ఇవ్వాలి, తెలుగుదేశం మాకు 3 ఇవ్వాలి జనసేనకి, తెలుగుదేశం 6 తీసుకోవాలి 10కి అంటే బీజేపీకి ఇచ్చారు. గంగల అప్పారావు భార్యకి ఇవ్వటం జరిగింది.